ఏలూరులో కలెక్టరేట్ వద్ద ఆందోళనపై మా ప్రతినిధి భార్గవ్ మరింత సమాచారం అందిస్తారు.
మున్సిపల్ వర్కర్లు సమ్మె బాట పట్టగా తర్వాత సమగ్ర శిక్ష ఉద్యోగులు కూడా ఈరోజు నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏలూరులో కలెక్టరేట్ వద్ద ఎనిమిదవ రోజు ఈ రోజు వారి నిరసన సమ్మె అయితే నిరవధిక సమ్మె కొనసాగుతోంది. ప్రస్తుతం ఇక్కడ సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇప్పుడు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మా చెప్పండి, ఈ రోజు మీరు సమ్మెలోకి దిగడానికి ప్రధాన కారణం ఏంటి?
మేము సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు, మేము బానిసత్వంలో మగ్గిపోతున్నాము. మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాము, బానిసత్వ సంఖ్యలో ఇరుక్కున్నాము, తెలియని సిచ్యువేషన్లో మేము రోడ్డు మీదకి వచ్చాము. ఏడు సంవత్సరాలుగా జీతాలు పెంచకపోయినా రోడ్డు ఎక్కలేదు, కానీ బానిసత్వ సంఖ్యలు అనుభవించలేక వచ్చాము. సమాన పనికి సమాన వేతనం రెగ్యులర్ చేయాలి. మమ్మల్ని ప్రాజెక్టు పేరుతో మాకు ఇవ్వవలసిన బెనిఫిట్స్ అన్ని మమ్మల్ని పని చేయించుకునేటప్పుడు ఘనంగా పని చేయించుకుంటున్నారు. మాకు ఇవ్వవలసిన వాటిల్లో ప్రాజెక్టు పేరుతో మమ్మల్ని అణిచివేస్తున్నారు. కాబట్టి మనల్ని విద్యా విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. హెచ్ఆర్ఏ ఉద్యోగ భద్రత. ఒక రిటైర్డ్ అయిన వాళ్ళు ఏదో దొంగతనం చేసినట్టుగా, తప్పు చేసినట్టుగా చేతులు కట్టుకుని నువ్వు రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయి అంటే తప్పు చేసినట్టు చేతులు ముడుచుకుని వెళ్ళిపోతున్నాము.
అంటే సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటుంది, ప్రభుత్వం ఎందుకు అమలు చేయట్లేదు?
అంటే
మీరు ఎంతకాలం అడగలేదు అసలు?
అడిగాము, అడిగి మమ్మల్ని అడిగి అడిగి విసిగిపోతున్నాం కాబట్టి మేము విసిగిపోయామే కానీ మమ్మల్ని ఇస్తాము అనడమే కానీ ఇవ్వడం లేదు. కనీసం ఈ టైం సమయానికి జీతాలు కూడా ఇవ్వక మగ్గిపోతున్నాం మేము. జీతం ఇవ్వకపోయినా పని ఒత్తిడి మాత్రం ఏమీ తగ్గడం లేదు.
మీరు చెప్పండి, మీరు ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు? మీరు ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు? ఎలా విధులు నిర్వహిస్తున్నారు?
ఎంఈ ఆఫీస్లో విధులు నిర్వహిస్తున్నామండి మేము. మేము మొత్తం అన్ని జేవీకేకి సంబంధించిన అన్ని కూడా ఆన్లైన్ చేస్తాం. ప్రతిదీ కూడా ఆన్లైనే సార్, ప్రతిదీ కూడా ఆన్లైనే. జగనన్న గోరు ముద్దకు సంబంధించి ఐదు సైట్లు ఉంటాయి. చిక్కీలు, గుడ్లు, తర్వాత బియ్యము, తర్వాత జాగి రవ్వ, బెల్లం పొడి, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ కూడా ప్రతిదీ కూడా అన్నీ కూడా ఆన్లైన్ చేయాలి. బిల్స్ ఆన్లైన్ చేయాలి, ప్రతిదీ కూడా ఆన్లైన్ చేయాలి. దాదాపుగా మేము అందరము కూడా పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్ట్లో పనిచేస్తున్నామండి. ప్రాజెక్టు పేరు మీద మా అందరినీ పని చేపిస్తున్నారు కానీ మాకు ఎవరికి కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదండి. తర్వాత అంటే వచ్చిన జీవోలు ఏట్లు కూడా అమలు చేయట్లే. సుప్రీంకోర్టు తీర్పుకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లే. మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటేనండి, ఫస్ట్ మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి, మా అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలి. మాకు ఉద్యోగ భద్రత లేదు, ఫస్ట్ ఉద్యోగ భద్రత లేదండి. ఏ టైంలో పడితే ఆ టైంలో ఫోన్ చేసి పని చేయమంటారండి. రాత్రిపూట పుస్తకాలు వస్తాయి ఒంటి గంటకి రెండింటికి, అప్పుడు కూడా దించుకునే పరిస్థితి మాది. ఆ పుస్తకాలు కూడా మేము చేసే పని కంప్యూటర్ ఆపరేటర్ పని, కానీ పుస్తకాలు మొయ్యాలి, ఏ పని చెప్పినా చేయాలి, ప్రతి పని చేయాలి. ఎవరికి ఉద్యోగ భద్రత లేదు. మీ ఉద్యోగాలు తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు మీ అని చెప్పి మమ్మల్ని అందరినీ బెదిరిస్తున్నారు. ఏదో రోజండి, ఈ రోజుకి ఎనిమిది రోజులు మేము రోడ్డు మీద పడ్డాం. మా పిల్లలు మేము ఏమైపోతామో కూడా ఎవరు పట్టించుకోవట్లే. మాకు ఏమి పండుగ రోజున కూడా మేము అందరం బస్సులండి ఇక్కడికి వచ్చి ధర్నా చేసాం, ఎవరిని పట్టించుకోవట్లేదండి. పిల్లల్ని కూడా మేము జీతాలు లేక పిల్లలకి పండుగ పూట బట్టలు కొనుక్కునే రోజు బట్టలు కొనే కొనుక్కునే పరిస్థితి కూడా లేదండి.
కనీసం స్టాఫ్ రూమ్ లో కూర్చోలేనటువంటి పరిస్థితులు ఉంది సార్ మాకు. ఏంటంటే మీరు పీటీఐలు అంటారు సార్. మేము చేసేది పార్ట్ టైం అయినా ఫుల్ టైం చేపిస్తారండి. జగనన్న విద్యా కానుక వచ్చినా సరే మేమే వెళ్ళాలండి, ప్రతి పని మేమే చేయాలండి. ఆఖరికి సబ్జెక్టులు కూడా చెప్పిస్తున్నారు సార్. ఇది ఇది సార్ మా పరిస్థితి. టైం టు టైం కూడా శాలరీ పడట్లేదు సార్. చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ శాలరీలు పడక. ఇది సార్ మా ఇబ్బంది. గవర్నమెంట్ వారు కనికరించి మా వంతు దయ ఉంచి మా సమస్యలని పట్టించుకోవాలని అడుగుతున్నామండి. రెగ్యులర్ చేయాలని కూడా అడుగుతున్నామండి. ఇది మా సమస్య సార్.
అది చూస్తుంటే సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ మొత్తం అందరూ ఉద్యోగులు కూడా వచ్చారు. చెప్పండి, మీరు ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు, ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు?
నేను నూజివీడు మండలం అండి, సిఆర్ఎండికి పనిచేస్తున్నాను. మా ప్రధానమైన ప్రధానమైన డిమాండ్లు ఎస్ఎస్సి ఉద్యోగుల తరపున ముందు మమ్మల్ని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా కాంట్రాక్టు మరియు అవుట్సోర్స్ ఉద్యోగులందరినీ క్రమబద్ధీకరించి రెగ్యులర్ చేస్తానన్నారు. మేము ఆయన మాట నమ్మి ఆయన ఎన్నుకోవడం జరిగింది రాష్ట్రంలో ప్రజలందరూ కూడా. అలాగే మా ఉద్యోగులకు ఈ ఎస్ఎస్లో పనిచేస్తున్న అందరి వరకు కూడా ప్రతి నెల కూడా ప్రతి నెల ఉద్యోగంలో మామూలుగా వేతనాలు చెల్లించడం లేదు. కాకపోగా మీకు జీవో ఇస్తున్నాము, మీకు ఇరవై మూడు పర్సెంట్ వేతనాలు పెంచుతున్నాము, మీకు కాంట్రాక్ట్లను మేము దృష్టిలో తీసుకుంటున్నామని చెప్పి చివరిగా మీ యొక్క కాంట్రాక్టు ఎంప్లాయీస్లో పనిచేస్తున్న వారిలో సమగ్ర శిక్ష అభియాన్ లేదు, ప్రాజెక్ట్ కాబట్టి మేము పరిగణలో తీసుకోవటం జరగదు అని మొండి చేయి చూపించారు. మొండి చేయి చూపించడం కాకుండా మాకు ఎటువంటి వేతనాలు కూడా ఇప్పటి వరకు పెంచలేదు. పెంచకపోగా మమ్మల్ని మోసం చేస్తున్నారు. జనవరిలో ఇస్తాం, జీవోలు ఇస్తున్నారు, జీవోలు అమలు చేయట్లేదు.
రైట్, అది చూస్తే పెద్ద ఎత్తున కూడా నినాదాలు చేస్తున్నారు. వాళ్ళు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అందరినీ కూడా ఈరోజు రెగ్యులర్ చేయాలంటే ప్రభుత్వం పని చేయించుకున్న చేయించుకుంటుంది కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి ఉద్యోగులకు అందాల్సినటువంటి బెనిఫిట్స్ తమకు అందడం లేదు. ఖచ్చితంగా రెగ్యులర్ చేయడంతో పాటు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలంటూ వారు కనీస డిమాండ్లను పరిష్కరించాలంటూ సీఎం జగన్ కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో Bhargav, iNews, Eluru collectorate నుండి.